Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. మకర రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. సెప్టెంబర్ నెలలో ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అని చూసే ముందు గ్రహస్థితి ఎలా ఉంది అనేది చూద్దాం. ఈ రాశి వారికి ధనస్థానాల్లో శనిగ్రహ సంచారం, తృతీయంలో రాహుగ్రహ సంచారం, అదేవిధంగా షష్టమంలో ఈ రాశి వారికి వచ్చేటప్పటికీ కుజగ్రహ సంచారం జరుగుతుంది. కుజుడు షష్టమంలో ఉన్నాడు. ఈ రాశి వారికి అత్యంత అనుకూలమైనటువంటి స్థానంలో, రాహు కూడా మంచి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. గురువు వచ్చేటప్పటికి పంచమంలో ఉన్నాడు. ఈ రాశి వారికి బుధుడు మనం చూసినట్లయితే సప్తమంలో బుధగ్రహ సంచారం జరుగుతుంది. బుధుడి యొక్క మార్పు వచ్చేటప్పటికి సెప్టెంబర్ 4వ తారీఖున సింహంలోకి, దాని తర్వాత సెప్టెంబర్ 18వ తారీఖు తర్వాత ఈ రాశి వారికి వచ్చేటప్పటికి 22వ తారీఖున తన యొక్క మార్పు అనేది కన్యలోకి జరుగుతున్నది అనమాట. అంటే ఇది భాగ్యస్థానంలోకి జరుగుతున్నది. అంటే అష్టమం నుంచి భాగ్యస్థానంలోకి జరుగుతున్నది. అష్టమంలోకి ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రవి యొక్క సంచారం ఏదైతే సింహంలో ఉన్న రవి యొక్క సంచారం అనేది సింహంలో రవిగ్రహ సంచారం స్వస్థానంలో జరుగుతున్నది. అష్టమంలో ఉన్నటువంటి రవి భాగ్యస్థానంలోకి మారబోతున్నాడు. భాగ్యస్థానంలో శుక్రుడితో కలిసి కేతువుతో కలిసి ఉన్నటువంటి శుక్రుడు సెప్టెంబర్ 18వ తారీఖున తన యొక్క మార్పు అనేది జరుగుతున్నది. భాగ్యం నుంచి రాజ్యస్థానంలోకి జరుగుతున్నది. ఇటువంటి గ్రహస్థితి రాబోతున్నటువంటి రోజుల్లో అంటే సెప్టెంబర్ నెలలో ఎలాంటి ఫలితం ఇవ్వబోతుంది అనేది చూద్దాం. ముందుగా నేను ఇచ్చినటువంటి ర్యాంక్ అంటే ఈ యొక్క నెలలో సెప్టెంబర్ నెలలో వీరు ఇచ్చినటువంటి ర్యాంక్ వచ్చేటప్పటికి సెప్టెంబర్లో ఈ రాశి వారికి నేను ఇచ్చింది ముఖ్యంగా వచ్చేటప్పటికి నంబర్ 2 ఇచ్చాను అనమాట. ఎందుకు నేను నెంబర్ 2 ఇచ్చానంటే ఈ రాశి వారికి కుజుడు అత్యంత అనుకూలమైనటువంటి స్థానంలో షష్టమ స్థానాల్లో ఈ నెల మొత్తం ఉండబోతున్నాడు. సప్తమంలో బుధుడి యొక్క మార్పు కూడా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితం ఇవ్వబోతుంది. అదేవిధంగా మొదటి 18 రోజులు శుక్రుడు కూడా అనుకూలమైనటువంటి స్థానంలో భాగ్యస్థానంలో కేతువుతో కలిసి ఉన్నందువలన వీరికి ఇవ్వడం జరిగిందన్నమాట. ఇటు రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఫైనాన్షియల్ వృద్ధి అంటే డబ్బు సంబంధితమైనటువంటి వృద్ధి అనేది పొందగలుగుతారు. ఉద్యోగ సంబంధితమైన విషయాల్లో చేసేటువంటి ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. భాతృ వృద్ధి అనేది ఉంటుంది, భాతృ సహాయం ఉంటుంది. అంటే వీళ్ళ బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వారి వల్ల వీరికి కొంచెం సహాయాన్ని పొందగలుగుతారు. ల్యాండ్ రిలేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కొంచెం మూమెంట్ అనేది పొందడం అనేది జరుగుతుంది. అంటే ఈ ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి డబ్బుల్లో కొంచెం వృద్ధి అనేది పొందగలుగుతారు. అదేవిధంగా పెట్రోకెమికల్ ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీస్లో అనుకూలత అనేది ఉంటుంది.
ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో వారికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా రెవెన్యూ కార్యాలయాల్లో ఎవరైతే వారి యొక్క దస్తావేజులు ముందుకు జరపాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటారో వారికి కొంచెం అనుకూలమైనటువంటి అధికారుల ప్రోద్బలం అనేది వారికి కలిసి వస్తుంది. రాజకీయ అనుకూలత అనేది కలిసి వస్తుంది. ఇది కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. కుజుడి యొక్క అనుకూలమైనటువంటి స్థితిగతి అనేది వీరికి కలిసి వస్తుంది. కాకపోతే రాశి వారికి రవి యొక్క ప్రతికూలమైనటువంటి ఫలితం కూడా ఉంది. రవి సప్తమంలోనూ షష్టమంలోనూ అష్టమంలోనూ ఉన్నప్పుడు ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ముఖ్యంగా ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో మనస్పర్ధలు గురి కావడానికి కారకంగా ఉంటుంది. సప్తమంలో రవిగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు భార్యాభర్తల మధ్య చిన్న చిన్న పొరపత్యాల కారకంగా ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయంగా మీరు ఎదగటానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో రాహువు యొక్క అనుకూలత అనేది బాగా కలిసి వస్తున్నది. రాజకీయ నాయకుల యొక్క సపోర్ట్ అనేది వీరికి బాగా కలిసి వస్తుంది. కుజుడు ఈ రాశి వారికి షష్టమంలో సంచారం చేస్తున్నప్పుడు పూర్తిగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. రాహు కూడా కలిసి వచ్చినప్పుడు రాజకీయంగా కూడా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు రాశి వారికి. రాశి వారికి చెప్పాలంటే ముఖ్యంగా వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కొన్ని ఇష్యూస్ అనేవి ఏర్పడతాయి. దానికి కారకం వచ్చేటప్పటికి రవి యొక్క ప్రతికూలమైనటువంటి ఫలితం. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ పరంగా డబ్బు వచ్చినప్పటికీ కూడా అదేవిధంగా ఖర్చు కూడా సూచిస్తున్నది. ఏదో విధంగా డబ్బు అనేది ఖర్చు అయిపోతుంటుంది. ఆ విషయాన్ని మీరు అంటే దుర్వ్యయం అవ్వదు. దుర్వ్యయం అవ్వకుండా సద్వ్యయంగానే మీకు అవసరమైనటువంటి విషయానికి ఖర్చు పెడతారు. ఎందుకంటే శుక్రుడు మంచి అనుకూలమైనటువంటి స్థానంలో, భాగ్యస్థానంలో ఉన్నప్పుడు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాడు. కేతువుతో కలిసినటువంటి శుక్రుడు ఇటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. స్త్రీలతో మంచి సత్సంబంధాలు కలిగి ఉంటారు. వారి సహాయాన్ని మీకు ఇవ్వగలుగుతారు. స్త్రీలు కూడా వచ్చేటప్పటికి మీకు సపోర్టుగా మొదటి 18 రోజులు ఇవ్వగలుగుతారు. ఉద్యోగ పరంగా కూడా 18వ తారీఖు వరకు మంచి అనుకూలమైనటువంటి ఫలితం పొందగలుగుతారు. 18వ తారీఖు తర్వాత కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా ఈ రాశి వారికి వస్తాయన్నమాట. స్త్రీలతో 18వ తారీఖు తర్వాత కొంచెం జాగ్రత్తలు పెట్టుకుంటే మంచిది. అంటే వాళ్ళతో మెలిగేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే 18వ తారీఖు తర్వాత కొంచెం బెటర్ రిజల్ట్స్ అనేది పొందడం అనేది జరుగుతుంది రాశి వారికి. ఫైనాన్షియల్గా కొద్దిగా ఎక్కువ ఖర్చు ఉండడానికి కారకం శని ధనస్థానంలో ఉన్నప్పుడు ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ మీరు మాట్లాడేటువంటి విషయంలోనూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. రాశి వారికి ఓవరాల్గా అనుకూలమైనటువంటి గ్రహస్థితిగానే చెప్పవచ్చు. ఆగిపోయినటువంటి ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, చాలా కాలంగా ఆగిపోయినటువంటి స్థితిగతిలో ఉన్నటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్, లేదంటే కోర్టు రిలేటెడ్ సంబంధితమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వ్యవహారాల్లో కదలిక అనేది మొదలవుతుంది. ఆ కదలిక అనేది మీకు ఎంతగానో లాభదాయకంగా ఉంటుంది. మీ మానసిక సంతృప్తికి గల కారకంగా కూడా ఉంటుంది రాశి. ఓవరాల్గా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి స్థితి అని చెప్పచ్చు. దాని కారకం వచ్చేటప్పటికి ఉన్నటువంటి స్థితిగతి, మరియు అదేవిధంగా విద్యార్థులకు ఎలా ఉంది ఈ యొక్క నెల రోజులు అనేది చూద్దాం. విద్యార్థులకి అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పొచ్చు. ముఖ్యంగా వచ్చేటప్పటికి గురువు యొక్క అనుకూలత అనేది బాగా కలిసి వస్తున్నది. అదేవిధంగా కుజుడు కూడా షష్టమంలో అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నారు. ఎవరైతే groups, civils, prelims exams prepare అవుతున్నారో, యూపీఎస్సీ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో వారికి అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే పోలీస్ సంబంధితమైనటువంటి శిక్షణ చేస్తున్నారో లేకుంటే పోలీస్ జాబ్ పరంగా చేస్తున్నారో వారికి మంచి అనుకూల కాలం. కుజుడు వారికి బాగా సహాయకారకంగా ఉంటాడు కాబట్టి వారికి ఎవరైతే ఈ యొక్క పోలీస్ కానీ లేకుండా ఉంటే మిలిటరీ రిలేటెడ్ జాబ్స్ కానీ చేసేటువంటి వారు, పెట్రోకెమికల్, ఫార్మాస్యూటికల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి సమయం బాగుందన్నమాట. వారికి మంచి అవకాశాలు కలిసి రావటం అనేది ఒక మంచి, ఎవరైతే ప్రమోషన్ గురించి ప్రయత్నం చేస్తున్నారో వారికి కలిసి రావడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది. సివిల్ కాంట్రాక్టర్స్కి మంచి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పొచ్చు. స్ట్రక్ అయిపోయినటువంటి డబ్బులో కొంచెం కదలిక అనేది మీరు ఎలాగైనా సరే వాటిని తెచ్చుకోవాలని చెప్పి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారితో ఒక సంబంధాన్ని ఏర్పరచుకొని మూవ్మెంట్ చేసుకోవాలనుకుంటారు. వాటిలో కొంచెం కదలిక అనేది రావడం జరుగుతుందన్నమాట. అది మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. మరియు విదేశాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణం చేసి అక్కడ విద్య చదువుకోవాలనుకున్నటువంటి వారికి కొంచెం మిశ్రమంగా ఉంటుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఎలా ఉంది అని చూద్దాం. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో మొదటి 15 రోజులు వీరికి కొంచెం అనుకూలంగా ఉంటుంది. 18 రోజులు. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి శుక్రుడు భాగ్యస్థానంలో ఉన్నప్పుడు కొంచెం లక్ ఫ్యాక్టర్ అనేది వివాహ ప్రయత్నాల్లో కొంచెం మూమెంట్ అనేది జరుగుతుంది. రాశి వారికి గురువు యొక్క అనుకూలత అనేది లాభదాయకంగా ఉన్నప్పుడే వివాహం చేసుకోవాలి. సంతాన సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితం పొందగలుగుతారు. గురువు యొక్క మంచి స్థానంలో ఉన్నప్పుడు సంతాన యోగ్యత అనేది కూడా పొందడం అనేది జరుగుతుంది స్త్రీలకి ముఖ్యంగా. ఈ యొక్క రాశివారు ఈ యొక్క నెలలో, ఎందుకంటే శ్రావణ మాసంలో వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా చూద్దాం. ముఖ్యంగా ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు మరియు వివాహ జీవితం అనుభవిస్తున్నటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి వారు ఎరుపు తెలుపు పూలతో అమ్మవారిని దేదేవిని పూజించినట్లయితే వారు అనుకున్నటువంటి ఫలితం పొందగలుగుతారు. మరియు సంతానం విషయం గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ముఖ్యంగా వచ్చినప్పటికీ శని యొక్క ప్రభావాన్ని అనుభవిస్తున్నటువంటి వారు విష్ణుక్రాంతి పూలతోనూ శంఖ పుష్పాలతోనూ వెంకటేశ్వరుణ్ణి పూజించాలి. అదేవిధంగా అమ్మవారిని పూజించాలి. వాటితో పాటు ఈ రాశివారు పూజ కార్యక్రమం చేసేటప్పుడు నివేదన గారి కార్యక్రమం చేసేటప్పుడు కానీ దీపారాధన కంపల్సరీగా చేయాలి. రాత్రిపూట కూడా దీపారాధన ప్రతి ఇంట్లోనూ గుమ్మానికి ఇరువైపులా దీపారాధన చేసినట్లయితే అది ఆ ఇంటికి లక్ష్మీ కళను తీసుకుని వస్తుంది మరియు పూర్తిగా ఆ యొక్క ఇంట్లో లక్ష్మీ తాండవిస్తుంది. వాటితో పాటు ఈ రాశివారు ముఖ్యంగా వచ్చేటప్పటికి పూజ చేసేటప్పుడు చామంతులను ఎక్కువగా వాడినట్లయితే అది ఎక్కువగా శుభాన్ని కలిగిస్తుంది వీరికి. స్వస్తి.